Vinayaka Chavithi వేడుకల్లో గణపతి బప్పా మోరియా అంటూ నినదిస్తాం. కానీ మోరియా అనే మాటకు అర్థం దాదాపుగా అందరికీ తెలియదు. మరి మోరియా అనే మాట నినాదంగా ఎలా మారింది? ఆ పదానికి గల అర్థం ఏమిటి? దాని వెనకనున్న అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. 15వ శతాబ్దంలో మోరియా గోసవి అనే ఒక సాధువు ఉండేవారు. అతను మహారాష్ట్రలోని పూణేకు 21 కిలోమీటర్ల దూరంలో చించ్ వాడి అనే గ్రామంలో నివసించేవారు. ఆయన గణపతికి పరమభక్తుడు. గణపతిని పూజించేందుకు చించ్ వాడి నుంచి మోరేగావ్ వరకు రోజు కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో అని వెంటనే తెలుసుకోవడానికి మోరియా అక్కడున్న నదికి వెళ్లారు. కలలో గణపతి చెప్పినట్లుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు
మోరియా గోసవి ఎంత గొప్పవాడు కాకపోతే
సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారు.
మోరియా గోసవి
పాదాలను తాకి మోరియా అనటం మొదలుపెట్టారు.
మోరియా గోసవి మంగళమూర్తి అని కాళ్ళు మొక్కారు.
నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమతో గుడిని నిర్మించారు. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి ఆనాటి నుంచి గణపతి ఉత్సవాల్లో మోరియా గోసావి పేరు ఒక భాగమైపోయింది. ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్తవల్లభుడైన వినాయకుని సేవల్లో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే ముందు గణపతి బప్పా మోరియా పూడ్చవర్సి లౌకర్య అని మరాఠీలో నినదిస్తారు. ఎందుకంటే గణపతి ప్రతిమ మోరియాకు మహారాష్ట్రలోని పూణే సమీపంలో ప్రవహించే నదిలోనే దొరికింది కాబట్టి. దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అనడానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనం.